హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Kusha Nayak. ఈరోజు దేవీ నవరాత్రులు. దేవీ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారంటే, మహిపతి రాక్షసుణ్ణి 9 రోజులు పగలు నైటు రాక్షసుడితో యుద్ధం చేసి 10వ రోజు చంపేస్తుంది అమ్మవారు. దానికి రూపంగానే దసరా జరుపుకుంటాం. 10వ రోజు దసరా జరుపుకుంటాం. ఎలా ఏంది అమ్మవారి పూజ ఎలా జరిగిందో మీకు పూర్తిగా చూపిస్తాను, రండి పోదాం.
శక్తి స్వరూపిణి దుర్గాంబిక పరదేవతాభ్యో నమః. ఇతి ఓం ఆనందమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. ఓం ఘృతవచ సహస్రచ కర్పూర చక్రేకదా నీరాజనం మేన దత్తం గృహాణ వరదో భవాఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్ర రూపిణ్యై నమః. నీరాజనానంతరం శుద్ధ
తీసుకురండి ఒకసారి నైవేద్యం పెట్టదయ్యా.
తాగండి తాగండి.
ప్లేట్ అది తీసి అక్కడ మీద దాని ప్లేట్ తీసుకో. ఉన్నాయి మళ్ళీ నేను చెప్తా. అమ్మ కొబ్బరికాయలు ఏం లేవు అమ్మ, ఇంకా రాలేదు. ఎక్కడైనా మీరు తెచ్చారా? ఓకే, ఇక ఇపో ఇపో అన్న స్వామి రా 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 రా. ఎట్లే ఎట్లే తీసుకోండి తీసుకోండి తీసుకోండి, ఇంకా టైం ఉంది, తీసుకోండి తీసుకోండి, తొందర రండి. ఉంది.
ఈ సంవత్సరం అమ్మవారి యొక్క అనుగ్రహం ఇంకా ఎక్కువ పెరగటానికి అవకాశం ఉన్నది.
పప్పు టమాటా పచ్చడి, టమాటా పచ్చడి పప్పు.
ఎందుకయ్యా అంటే ఈరోజు సోమవారం. సోమవారం అంటే చంద్రుడికి సంబంధించినటువంటి. చంద్రుడు ఎవరయ్యా అంటే మనసుకి కారకుడు. మనసుకి కారకుడు. ఒక్కొక్కసారి మనసు ఉద్వేగభరితంగా నడుస్తూ ఉంటుంది, ఒక్కోసారి స్లోగా ఉంటుంది. దీని కారకుడు ఎవరంటే చంద్రుడు. చంద్రుడి దెబ్బకి సముద్రం కూడా తట్టుకోలేదు. పౌర్ణమి రోజున సముద్రము దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది చంద్రుడి యొక్క పవర్ ఏంటనేది. ఎందుకంటే చంద్రుడి దెబ్బకి అలల ఎగిసిపాటు ఆటుపోట్లు మామూలుగా ఉండవు. కాబట్టి చంద్రుడికి సంబంధించినటువంటి సోమవారంలో చంద్రుణ్ణి కంట్రోల్ చేయడం వల్ల సోమవారం కూడా రావడం తర్వాత నా అభిప్రాయం మాత్రమే వ్యక్తం చేస్తున్నా. ఇందులో ఈగలు పీకే వాళ్ళు అందులో చాలా మంది ఉంటూ ఉంటూనే ఉంటారు, నెగిటివ్ మైండ్ వాళ్ళు. వాళ్ళని మనం ఏం చేస్తూ మనం వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఎందుకంటే వాడు బాగుపడ్డు, ఇంకోటి బాగుపడినీయడు. ఎందుకంటే వాడి దగ్గర టాలెంట్ ఉంటుంది. ఎందుకంటే వాడు ప్రశ్నించకపోతే వాడు పని చేయాలని ఇంట్లో వాళ్ళు ఎమ్మడి పడితే వాడు గడుపుతూ ఉంటాడు. కాబట్టి వాడిని అసలు పట్టించుకోకండి. వాడిని దగ్గర రానిచ్చారంటే మందాలో కూడా కొన్ని మనం నిప్పంటించుకున్నట్టే పాకలో. కాబట్టి వాళ్ళని అటువంటి నెగిటివ్ మైండ్ వాడిని పశుపక్షాలైనా ఏ జీవైనా సరే అమ్మ అనేటువంటి తత్వం అనేది అమ్మ అమ్మే. కాబట్టి అమ్మ మొట్టమొదటి దైవం. కాబట్టి అమ్మలందరికీ పై ఎత్తులో ఉండేటువంటి సుపీరియర్ ఈ రోజున అమ్మవారు మనకి బాపూజీ నగర్లో. ఆవిడ కూడా ఒక్కసారి అలా కన్ను తెరిచి చూసి వెళ్ళిపోతే చాలట, ఆవిడ వచ్చి చూసినట్టే. ఇక
నీళ్ళు వస్తుందని.
అమ్మాయికి
మెల్లగా మెల్లగా విహాన్.
వీడి గడ్డం కింద గాలి ఉంది, మామూలు కాదు.
ఉదయ్ ఉదయ్ ఉదయ్.
వీడు మహాకన్నింగ్.
చూడండి బాబారెడ్డి చూడండి. ఓదితి
కాళ్ళు ముట్టుకో.
ఆహా, పప్ప వాళ్ళ అయిపోయింది.
మళ్ళీ ఇప్పుడు ఆ రౌండ్ దాటిచ్చేప్పుడు బయటికి నాకే కనిపిస్తుంది.
అంటే నాకు చెప్పలేదు కదా.
జలనేల గోత్రభోస్య తనకం శివానామదేశ ధర్మపత్ని శైలజ నామదేశ అక్షయ శాంతి నామదేశ మనస్సుని నామదేశ లక్ష్మీ నామదేశ స కుటుంబానం హస్తగోత్రభోస చంద్రశేఖర శర్మ నామదేశ ధర్మపత్ని హేమావతి నామదేశ మమ పుత్రికస్య శివరంజని నామదేశ మమ సకుటుంబానాం కశ్యప్ గోత్రభోస్య ప్రహ్లాద నామధేయస్య తత్ జ్యేష్ఠపుత్రికస్య సంధ్యారాణి నామధేయస్య తత్ కనిష్ఠపుత్రికస్య ఉదయరాణి నామధేయస్య సకుటుంబానాం పుస్త్యాల గోత్రభోస్య రాములు నామధేయస్య ధర్మపత్ని కోటమ్మ నామధేయస్య తత్ జ్యేష్ఠపుత్రస్య సంపత్ నామధేయస్య హారిక నామధేయస్య నవీన్ నామధేయస్య ఉట్టి నవీనేనా బాణం పోగునీళ్ళ గోత్రభోస్య నీలమ్మ నామధేయస్య నాగయ్య నామధేయస్య సారయ్య నామధేయస్య నాగమణి నామధేయస్య వెంకట దుర్గ సాయి ప్రసాద్ నామధేయస్య జంపయ్య నామధేయస్య రమాదేవి నామధేయస్య దుర్గాశ్రీ నామధేయస్య రేవంతి నామధేయస్య సకుటుంబానాం చెప్పునాన్న. ఎర్రంకుల గోత్రభోస్య ప్రవీణ్ రెడ్డి నామధేయస్య భారతీ నామధేయస్య రిషిక్ రెడ్డి నామధేయస్య నిక్షిత్ రెడ్డి నామధేయస్య శమంత్ రెడ్డి నామధేయస్య ఆర్కెళ్ళ గోత్రభోస్య వెంగళ రెడ్డి నామధేయస్య నాగమణి నామధేయస్య ప్రభాకర్ రెడ్డి నామధేయస్య నితీష్ రెడ్డి నామధేయస్య సకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః చింతపేళ్ళ గోత్రభోస్య శ్రీనివాస రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఝాన్సీ లక్ష్మీ నామధేయస్య స తత్ పుత్రస్య తత్ సహ కుటుంబానాం కరుణాకర్ రెడ్డి అదేనా చెప్పు కరుణాకర్ రెడ్డి నామధేయస్య దివిజ నామధేయస్య సాయి పరిణవ్ రెడ్డి నామధేయస్య మిథునోళ్ళ గోత్రభోస్య ముదునోళ్ళ గోత్రభోస్య బండ శ్యామ్ సుందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని రజనీ నామధేయస్య తత్పుత్రస్య ప్రవల్లికా రెడ్డి నామధేయస్య ప్రణవ్ రెడ్డి నామధేయస్య భానుప్రకాశ్ రెడ్డి నామధేయస్య తత్ యజమానస్య మాతॄణాం పూలమ్మ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నానాగోత్రేభ్యః నానానామాభ్యః అస్య యజమానస్య మమ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం చెప్పండి అమ్మా. మమ సహ కుటుంబ.
చూడక్క.
ఈ సంవత్సరం షష్ఠి పూర్తి అయిన తర్వాత 60 సంవత్సరాలకు వచ్చేటువంటి అమ్మవారి శరన్నవరాత్రుల మహోత్సవంలో అమ్మవారు ప్రపంచ యాత్ర కోసం బయలుదేరేటువంటి ఈసారి అశ్వాన్ని ఆరోహించి అమ్మవారు మన పూజలు అందుకోవడానికి వస్తున్నారు.
సార్ చూడండి సార్.
కాబట్టి మనం ఎంత శ్రద్ధగా చేస్తే అంత చక్కగా ఆవిడ కోరికలు ఇస్తుంది, కోరికలకి వరాలు ఇస్తుంది. అదే మనం కొద్దిగా శ్రద్ధాలోపం కనుక ఉంటే గణపతి నవరాత్రుల్లో అయినా కానీ స్వామివారు ఏదో సన్నాసి చేయగలిగి చేయలేక ఏదో చేశాడు అని వదిలేస్తాడు. కానీ అమ్మవారు అయితే మాత్రం అసలు వదలటం అనేది జరగదు. పెట్టినా అమ్మే, కొట్టినా అమ్మే. కాబట్టి మొట్టమొదటి దైవం సృష్టిలో ఎవరయ్యా అంటే అమ్మ. తర్వాత తన శరీరాన్ని మొత్తం కుటుంబం కోసం దారపోసి తన శక్తిని మొత్తం అంతా కూడా కరగదీసి కుటుంబం కోసం కష్టపడేవాడు, తన సుఖాలు మొత్తం అంతా వదిలిపెట్టి కుటుంబం కోసం బతికేవాడు నాన్న. ఇంట్లో అందరికీ బట్టలు ఎక్కువ శాలరీలు ఉంటాయి. నాన్నకి చూడండి ఓ 2 జతలు 3 జతలు ఉంటాయి అంతే, ఎక్కువలో ఎక్కువ 5 జతలు. కాబట్టి నాన్న రెండో స్థానం, కానీ మొట్టమొదటి స్థానం తల్లికే ఇచ్చారు. కాబట్టి అటువంటి తల్లి అమ్మవారు ప్రతి ఇంట్లోనూ శక్తి స్వరూపిణి దుర్గాంబికా పరదేవతా సహిత దుర్గా మల్లికార్జున దేవత సుప్రీతో భవంతో బ్రువంతో తదాసు. జయ బలో దుర్గా మాతా కీ జయ, బలో అఖిలాండ కోటి బ్రహ్మాండ జయ బలో దుర్గా మాతా కీ. ఇటీనా ఇటీనా అన్నారు కదా అని ఇవి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శక్తి ఒక లైన్ అయిపోయిన తర్వాత అక్షింతలు వేసుకుని వచ్చేస్తా.
బాస్కెట్ బాల్స్ అయ్యి.
ఒక్క నిమిషం ఉండండి. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్
ఎస్.
శతమానం భవతి.
ఓకే.
అక్షింతలు వేసానమ్మా.
ఓకే.
సెట్ చేస్తాను, సెట్ చేస్తాను. ఆయుష్మాన్ శక్తి భవతి.
ఓకే ఓకే,
శారీరక మానసిక రుగ్మతా పీడా నివారణ సమస్త వ్యాపార దిగ్విజయ ప్రారంభ యోగ్యత సిద్ధిరస్తు.
కింద పడ్డే మాయ, కింద పడ్డే మాయ. యాడ్ చేయాలి ఇంకా దగ్గర.
ఇది ఓ నాయన పైన ఏంటో రాధమ్మనే పెట్టిందిగా
భవానీ, ఒక్కసారి ఫేస్ కనపడేలా.
రాధా. అనుగ్రహ యోగ్యతా సిద్ధి ద్వారా దీక్షా సఫలీకృత యోగ్యతా సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని యోగ్యతా
నేను కవర్ లేచేస్తాను, మీరు ఓన్లీ తాళని మీరు మాలేసేయండి.
ఇప్పుడు నీకు ఒక్కడికి వేసిన నువ్వు ఒక్కడికి తీసుకొని తినలేవు. అందరూ బాగున్నారు.
అందరూ అమ్మవారి మాల ధరిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో ఈసారి 13 రోజులు మాల ధరించాల్సి వస్తుంది అమ్మవారి సేవలో.
మీకు
ఒకవేళ అవకాశం ఉంటే బాగుంటుంది, బాగా చేస్తారు.
కొద్ది ప్లేట్లో పెట్టేసుకోండి.
పెద్దగా కాదు, మామూలుగా.
ఆహా.
హిరణ్య రూపంలో ఉన్న అమ్మవారికిను ఇక్కడ కూడా పూజ చేస్తూ ఉండండి. ఇక్కడ ఈ అమ్మాయి కూడా వీళ్ళు అందుబాటులో ఉన్నారు కాబట్టి పూజ చేస్తుంది. మీరు కూడా అందుబాటులో ఉంటున్నా కొద్దిగా కష్టం. ఆ పక్కన మీ హిరణ్య రూపంలో ఉన్నటువంటి, అంటే డబ్బు రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి ఇక్కడ అమ్మవారుగా భావించి పూజ అయిపోయిన తర్వాత ఆ కాయిన్ మళ్ళీ మీరు తీసుకెళ్ళుకుని మళ్ళీ పూజకు వచ్చేటప్పుడు మీరు తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. మండపం దగ్గర కాయిన్స్ అవన్నీ దొరకటం అనేది కష్టం. ఎందుకంటే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పూజ చేసుకున్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళు రూపాయి కాయిన్ తెచ్చుకోండి, తీసుకుని వెళ్ళండి పూజ చేసి. తర్వాత 11 రోజులు 13 రోజులు అయిపోయిన తర్వాత బీరువా లాకర్లో పెట్టుకోండి. దేవం ముచ్చట్లే కాస్త పూజలో ధ్యాస పెట్టాలి. దేవం ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా చల్లండి. ఇలా అమ్మవారి వైపుకు చూపిస్తూ పట్టుకోండి. ఓం అసునీతే పునరస్మా సుచక్షు పునః ప్రాణమేహనో దేహ భోగం జోక్పశ్యమ సూర్యముచ్చరంత పునవతే ఉడయాన్ స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథాస్థానముపవేదే స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. ఓం ఆం కింద చిన్నమ్మవారు. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం సం హంస ప్రాణాః ఇహ స్థితః దేవస్య సర్వేంద్రియాణి వాంగ్ మనః చక్షు శ్రోత్ర జిహ్వ ఆగ్రాణ రూపేణ సుఖచిరంతి స్తంతో స్వాహ ఆవాహయామి. శ్రీ దుర్గా మల్లీశ్వర స్వామినే నమః. కలశ రూపేణ ఆవాహయామి. ఇక్కడ పెద్ద కలశం మల్లికార్జున స్వామి, ఆవిడ దుర్గా. దుర్గా మల్లికార్జున స్వామినే నమః. కలశ రూపేణ ఆవాహయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముచ్యమామృతాత్. ఓం నమో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. అసునీతే పునరస్మా సుచక్షుః పునః ప్రాణమిహనో దేహ భోగం జ్యోత్పశ్యము సూర్యముచ్చరందు పునవతే ఉడయాన్ స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాప ప్రాణానే వేదాస్థానముపవేదే స్థిర భవ వర్ధో భవ సుప్రసన్న భవ స్థిరాసనం గురు. మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్ రూపంలో ఉన్న అమ్మవారికి ముందు ఎప్పుడైనా సరే అక్కడ పూజ చేసినాకనే ఇక్కడ కూడా చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఆ పసుపు గణపతి ఒకటి ఉన్నది, ఈ గిన్నెలు అడ్డం పెట్టారు తీయండి, యువతలు కదా కొంచెం. ముందు పసుపు గణపతికి అలా ఒకసారి పసుపు గణపతికి అలా ఆకుతోటి ఇలా చూపించండి. హరిద్రా గణపతి దేవతాభ్యో నమః. ఆవాహయామి. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోపస్యమసూర్యముచ్చిరంతమనోతే మృడయం స్వస్తి. అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణాని వేదాస్థానముపవేదే స్థిరో భవ వర్ధో భవ సుప్రసన్న భవ స్థిరాసనం గురు. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం సం హంసః దేవస్య ప్రాణాః ఇహ స్థితః దేవస్య సర్వేంద్రియాణి వాంగ్మనః చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణరూపేణ సుఖ చిరంతిస్తంతు స్వాహ. ఇక్కడ అక్షింతలు వేయలేరు కాబట్టి మీ ప్లేట్లో వేసుకోండి. మీకు అందుబాటులో ఉన్న వాళ్ళు ఇక్కడ వేయండి పసుపు గణపతి దగ్గర. శ్రీమాన్ శ్రీమద కౌండిన్య మహామునిగోత్రభోస్య తిరుపతిరావు నామధేశ్యాః తద్ధర్మపత్ని లక్ష్మీ నామధేశ్యాః కౌండిన్య మహామునిగోత్రభోస్య వంశీరత్న విజయ నామధేశ్యాః బిందుశ్రీ నామధేశ్య జ్ఞానదాశ్రీ నామధేశ్య కౌండిన్య మహామునిగోత్రభోస్య.